హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేనైతే ఇప్పుడు రెండు నెలల తర్వాత మళ్ళీ బ్లౌజులు కుట్టడం స్టార్ట్ చేసిన. అందరు అడుగుతుర్రు కుడుతున్నావా లేదా, ఏడ కుట్టించుకున్న బ్లౌజులు అయితే సెట్ కావట్లేదు అంటే పాత కస్టమర్స్ కదా అలాగే ఉంటారు, ఎక్కడ కుట్టించుకున్నా వాళ్ళకు ఒప్పదు. ఇంకా ఏదైనా అంతే, నచ్చిన దగ్గరనే కదా కుట్టించుకోవాలి అనుకుంటారు, ఏ పనైనా అంతే నచ్చిన దగ్గరనే చేయించుకోవాలనుకుంటారు. కాబట్టి పాత కస్టమర్లు అయితే నాకు ఊరికే అడుగుతారు ఫోన్ చేసి, కుడుతున్నావా లేదా, బ్లౌజులు సెట్ కావట్లేదు, తెచ్చినవన్నీ ఇంట్లోనే పెట్టుకుంటున్నాము, పండగలు వస్తున్నాయి అని అడుగుతారు. ఇంకా సరే కాదు అని అనలేక నేను కూడా సరే కుడతాను తీసుకురండి అని చెప్పాను. బ్లౌజులు అయితే తెచ్చిర్రు. ఈ బ్లౌజ్ మాత్రం పాతదే, ఇంట్లో ఉన్న బ్లౌజే, ఇంతకుముందు నాకు హెల్త్ బాగలేక ముందు ఇచ్చిన బ్లౌజులు ఇవి. ఇవి ఇంట్లో ఉన్నాయి కదా కుడదామనేసి ఇవి ఇప్పుడైతే కట్ చేసి కుడుతున్నా. ఈ బ్లౌజ్ ఆమెకైతే పక్క నాలుగు డాట్లు ఉండవలసిందే, మూడు వేసినాం అనుకో అస్సలు ఊరుకోదు. ఏమైంది భారతి మూడు వేసినావు నాలుగు అయ్యలేదా అంటది. ఇంకొకటి ఈ డాట్స్ కూడా ఆమెకు కరెక్ట్ ఉండాలి, ఎక్కువలు తక్కువలు అస్సలు ఉండొద్దు. మా ఎందుకు ఎక్కువ తక్కువ వచ్చింది, డాట్స్ కిందికి మీదకి ఉంటే కూడా ఉండనిద్దు ఆమెకు. ఇంకోటి ఈ బ్లౌజ్ వచ్చి ఆంధ్రోలది. ఆంధ్రోలది నేను అంత ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళకు ఉక్స్ల పట్టి ఎడమ చేరోకు ఉంటుంది, మనకేమో రైట్ సైడ్ ఉంటుంది కుడి చేరోకు, వాళ్ళకి ఎడమ చేరోకు ఉంటుంది. ఇది వేయడం అయితే కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. ఇంకొకసారి అయితే మర్చిపోయి మన బ్లౌజులు ఎట్లా కుట్టేసుకుంటామో అలాగే కుడతాము ఆమెకు కూడా. చాలామంది ఆంధ్రోళ్ళకైతే నేను చెప్తా వద్దు మా సైడ్ లాగా పెడతా మర్చిపోతున్నా అంటే లేదు లేదు వద్దు, మీకెంత ఇబ్బంది ఉంటుంది, ఇటు సైడ్ ఉక్సులు ఉంటే నాకు అటు సైడ్ ఉంటే నాకు అంత ఇబ్బంది అవుతుంది, పెట్టొద్దు అంటది. ఇంకా సరే ఏమన్నా సరే అని చెప్తాను నేను కూడా. మర్చిపోయినప్పుడైతే ఏమనదు, సరే మర్చిపోయిందేమోలే అనుకుంటుంది. కానీ ఒక్క కుట్టు ఎక్కువ తక్కువ ఉండొద్దు, ఒక బ్లౌజ్ పర్ఫెక్ట్ ఉండాలి అంటది. కానీ అలాగే వస్తుంది ఆమెకు, ఏడ కుట్టించుకున్నా నచ్చదు. ఎన్ని బ్లౌజులైనా దాచి పెడుతుంది అట్లా నేను కుట్టేంత వరకు నా దగ్గరికే తెస్తుంది. కానీ టైలరింగ్ ఎంత కష్టం అంటే ఫ్రెండ్స్ అసలు ఇంకా టైలరింగ్ చేసే వాళ్ళకే అర్థమవుతుంది ఆ బాధ ఏంటిది అసలు, అది ఎలా మంచిగా వచ్చిందనుకో వాళ్ళు ఎంత సంతోషపడతారో మనకు కూడా తెలుసు. అదేమైనా కొంత తేడా వచ్చినాగో ఇది కూడా కరెక్ట్ ఉండాలి ఆమెకు, ఉక్సు పట్టి కాజా పట్టి కూడా కొంచెం తేడా వచ్చినా ఎందుకు వచ్చింది ఎంత అంటే ఇంకా ఆమె బ్లౌజ్ కొలిసినట్టు మనం కూడా కొలవం నాకు తెలిసి. అంత కరెక్ట్గా కొలుసుకుంటుంది కూర్చొని ఇంటికి పోయి గల్ల ఏమన్నా ఎక్కువలు తక్కువలు వచ్చినాయా, కప్పు ఏమన్నా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా, అన్నీ కరెక్ట్ అంత పర్ఫెక్ట్గా చూసుకుంటుంది ఆమె అయితే బ్లౌజు. చెప్తుంది ఇంకా నేను అన్నీ కొలుసుకుంటా ఇంటికి పోయి అని. ఇంకా అప్పుడు మనం ఏమంటాం, సరే అలాగే కానీ కానీ అన్నీ కరెక్ట్ చూసి కుట్టాలి ఆమెకు. ఇంకేమైంది ఇంట్లో ఉండి బయటికి వెళ్ళకుండా సంపాదిస్తుంది అనుకుంటారు. కానీ బయటికి వెళ్తే ఎంత ఉంటుంది, ఇంట్లో ఉంటే ఎట్లా ఉంటుంది.
ఇంట్లో పని కనిపించదు. ఇంట్లో అంతా పని చేసుకొని ఇంటి దగ్గరనే నిమ్మలంగా ఉంటాం అనేసి స్లోగా స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకెవరైనా వస్తే ముచ్చట పెట్టడమే అవుతుంది ఇంట్లో పని. అదే బయటికి వెళ్ళాం అనుకో టైం టు టైం చేసుకుంటాం, టైం టు టైంకి ఇంటికి వస్తాం, అట్లా అయిపోతుంది. మనకైతే నైట్ అయినా సరే ఒక్కొక్కసారి అర్జెంట్ అంటే పదకొండు అయినా కుట్టవలసి వస్తుంది, మళ్ళీ పొద్దుగాల లేవాలి. అదేందో అబ్బా అస్సలు అర్థం కాదు. ఈ టైలరింగ్ అంటేనే ఇంత మంచిగా వస్తే వాళ్ళంత ఆనందపడరు, అదే ఏమన్నా తేడా వస్తే అలాంటి తిట్లు కూడా ఎవరు తిట్టరు. ఇంకా కొంచెం తేడా వచ్చినా కానీ అలా రాకుండా చూసుకొని అన్నీ కరెక్ట్గా ఉండి అంత పర్ఫెక్ట్గా కుట్టినప్పుడే టైలరు అని అంటారు. ఏదేమైనా కొత్త వాళ్ళు అయితే టైలరింగ్ నేర్చుకోకురబ్బా నిజంగా అసలు చెప్పాలంటే. కానీ చాలామంది టైలరింగ్ సైడ్ వస్తారు కదా, ఎంత ఈజో అనుకుంటారు కానీ చాలా హార్డ్ పైపింగ్ వేయడం కానీ. అమ్మో ఇంత దొడ్డుగా ఏంటన్నా పైపింగ్ వచ్చినా ఈ బ్లౌజ్ ఆమె మాత్రం ఏందబ్బా ఇలా వచ్చింది, నువ్వు కుట్టలేదా, ఎవరికి ఇచ్చినావు, నీకు టైం ఉన్నప్పుడే కుట్టొచ్చు కదా, వేరే వాళ్ళకి ఎందుకు ఇచ్చినావు అంటారు. కానీ నేను ఎవరికి ఈ బ్లౌజులు అయితే అసలు నేనే కుడతా, ఎంత లేట్ కానీ ఆలస్యమైనా సరే అర్జెంట్ అని రెండు ఇస్తే ఒకటి ఇస్తా, ఒకటి ఆపుతా, కానీ బ్లౌజులు నేను ఎవ్వరికి ఇయ్య. ఎందుకంటే వేరే వాళ్ళకి ఇస్తే గిరాకీ దెబ్బతింటుంది. అలాంటప్పుడు ఇంకా అప్పుడు మనం కాలుగా ఉండవలసి వస్తుంది. కాబట్టి నేను మాత్రం బ్లౌజులు ఎవ్వరికి ఏమి ఇయ్యను ఫ్రెండ్స్, నేనే కుట్టేస్తా ఎంత రిస్క్ అయినా సరే. ఇక ఒక్కొక్కసారి సెట్ కానప్పుడు అంటారే ఈ బ్లౌజ్ నువ్వు కుట్టలే నాకు తెలుసు, ఎవరికో ఇచ్చినావు అని. లేదు నేనే కుట్టినా అని చెప్తా. అయితే ఇలా రాదు నువ్వు కుడితే అని అంటే లేదబ్బా నేనే కుట్టినా కానీ అలా వచ్చింది. ఇగో ఈమె బ్లౌజ్ మాత్రం కరెక్ట్ ఉండాలి ఫ్రెండ్స్, చూడండి కొలతకే కొలత, కొలత కరెక్ట్ పర్ఫెక్ట్ అలా ఉండాలి ఆమెకైతే. కానీ ఎప్పుడైంది ఏది లూజ్ ఉంది టైట్ ఉంది అన్న మాట అయితే ఆమె దగ్గర నుండి రాదు. కాకుంటే తొందరగా ఆమెకు ఏడ సెట్ కావు ఇంకా అంతే. చాలా పర్ఫెక్ట్ చూసిన మార్కింగ్ ఎలా పెట్టుకోవాలి అంత కరెక్ట్ కుట్టాలి. ఏమైనా ఏదేమైనా మనం తీసుకున్న టైంకి అయితే వాళ్ళకి పక్కా బ్లౌజులు ఇవ్వవలసిందే. ఇస్తా ఇస్తా అని నమ్మకం ఉంటేనే తీసుకోవాలి, లేదు అన్నప్పుడు ఇంకా కాదని చెప్పేసాలి, ఎందుకంటే మాట పోతుంది. కానీ చాలా వరకు అయితే ఆగుతారు నా దగ్గర అయితే, ఏడా పక్కకైతే పోయి కుట్టించుకోరు. సరే నీకు టైం ఉన్నప్పుడే కుట్టు ఎప్పుడైనా సరే, ఇంకేడా సెట్ కావనేసి వదిలిపెడతారు ఫ్రెండ్స్, నాకే ఇచ్చేస్తారు నీ టైం ఉన్నప్పుడు కుట్టని. ఇక నేను కూడా వాళ్ళకి అర్జెంట్ అంటే ఇంకా తప్పదు కదా, నేను కూడా ఆ టైంకి ఇచ్చేస్తాను. అర్జెంట్ లేదన్నప్పుడు ఆపుతాను నేను కూడా.